నమస్తే. మనం పోలి స్వర్గంకి ముప్పై మూడు ఒత్తులు ఎలా చేయడమో చూద్దాం. దీనికి పత్తి తీసుకొని నలకలు లేకుండా, గింజలు లేకుండా బాగా శుభ్రం చేసుకొని ఉంచుకోండి పత్తిని. ఇప్పుడు కాస్త ఎక్కువగా పత్తి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని పొడవుగా సాగదీసినట్టుగా చేసుకోవాలి మనం పత్తిని. ఇలా చూసారుగా, ఇలాగా. ఇప్పుడు మధ్య భాగం వదిలేసి రెండు వైపులా అంచు ఉన్న భాగాలు రెండు కలిపి ఒక ఒత్తిగా మలిచేయాలి. చూసారుగా, ఇలాగా. ఇప్పుడు ఒత్తి పువ్వు ఒత్తి రెడీ అయిపోయింది. ఇవి స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. అంటే మనకి చక్కగా అన్ని ముప్పై మూడు ఒత్తులు ఇలా చేసుకొని మనం దీపాలు వెలిగించుకుంటే చాలాసేపు జ్వలిస్తాయి. ఇలాగే పత్తిని కొంచెం పత్తి తీసుకోవటం, ఇలాగ రెండు వైపులా పత్తిని కలిపి ఒక ఒత్తిలా చుట్టేస్తే చక్కగా పువ్వొత్తులు తయారైపోతాయి. ఇలాగ ముప్పై మూడు ఒత్తులు చేసేసుకోండి. ముప్పై మూడు ఒత్తులు చేసిన తర్వాత ఈ ఒత్తులన్నీ ఒక గుత్తిలా తీసుకోండి. అన్నీ కలిపి ఒత్తులన్నీ ఒకటిగా చేసేసుకోండి. చేసేసుకొని ఈ ఈ అన్నిటికీ కలిపి మనం కొంచెం పత్తి తీసి పత్తిని ఈ ఒత్తి ఈ అన్ని ఒత్తులకి కలిపి ఒక ఒత్తిగా మనం పత్తిని చుట్టేస్తే సరిపోతుంది, ఒక ఒత్తిగా అయిపోతుంది. చూసారుగా, ముప్పై మూడు ఒత్తులు ఒక పత్తిగా ఒక ఒత్తిగా అయిపోయింది. ఇప్పుడు ఇది మనం ఆవు నేతితో దీపారాధన చేసుకుంటే చాలాసేపు జ్వలిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.